శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శివానందలహరిలోని ఇరవై శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, తన మనశ్చాంచల్యమును పోగొట్టి కోతి వంటి తన మనస్సును భక్తి అనే త్రాటితో బంధించి ఈశ్వరుని అధీనమును చేసుకోమని శంకరులు ఈశ్వరుని ప్రార్థించారనమాట. అయితే శ్లోకం గురించి అయితే మనం విందాం. సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటత్యాశాశాఖ స్వఠతి ఝడతి స్వైరమభితః కపాలిన్ భిక్షో మే హృదయ కపిమత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో. ఈ శ్లోకము పదవిభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, సదా మోహాటవ్యాం చరతి యువతీనాం కుచగిరౌ నటతి ఆశాఖాను అటతి ఝడతి స్వైరం అభితః కపాలిన్ భిక్షో మే హృదయ కపిం అత్యంత చపలం దృఢం భక్త్యా బద్ధ్వా శివ భవదధీనం కురు విభో. తర్వాత టీకా గురించి అయితే మనం విందాం. శివ అంటే ఆనంద స్వరూపుడైన ఓ ఈశ్వరా, కపాలిన్ బ్రహ్మ కపాలమును చేత ధరించిన ఓ ఈశ, విభో సర్వవ్యాపక శివా, భిక్షు ఓ ఆది భిక్షు, సదా ఎల్లప్పుడూను నా మనస్సు అనే కోతి, మోహాటవ్యాం మోహ సంసారవాంచ అనే అటవ్యం మహారణ్యము మహారణ్యమందు చరతి సంచరిస్తుంది. యువతీనం జవ్వనుల యొక్క కుచగిరో స్తనములు అనే పర్వతమందు నటతి ఆటలాడుతోంది అంటే నాట్యం చేస్తుంది. ఆశాఖాను ఆశాఖాసు అంటే ఆశ అంటే భార్యాపుత్రులందరి ప్రేమ అనే, శాఖాను అంటే కొమ్మల ఎందు, ఝడితి అంటే శీఘ్రముగా, అభితః అంతటను, స్వైరం స్వేచ్ఛగా, అటతి తిరుగుతోంది పరుగులు పెడుతోంది, అత్యంత చపలం మిక్కిలి చంచలమైన, మే నా యొక్క హృదయం, కపిం మనస్సు అనే కోతిని, దృఢం గట్టిగా, భక్తి భక్తి అనే త్రాడుతో, బద్ధ్వ కట్టి, భవదధీనం నీ స్వాధీనమును, తాత్పర్యం ఏంటంటే ఈ శ్లోకానికి శివ ప్రభు, నా హృదయము అనే మర్కటము ఎల్లప్పుడూ మోహమనే అడవి యందు సంచరిస్తాను. జవ్వనుల స్తన పర్వతాలపై నాట్యము చేస్తుంది. ఆశలనే కొమ్మలపై అంతటా స్వేచ్ఛగా వేగంగా సంచరిస్తుంది. ఓ కపాలి ఆదిభిక్షు, మిక్కిలి చంచలమైన నా హృదయం అనే కోతిని దృఢంగా భక్తితో బంధించి నీ స్వాధీనము చేసుకో. నా మనస్సు చంచలమైన కోతి వంటిది. అది స్థిరత్వం లేక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. దాని భక్తి భరితం చేసి నీ ఆధీనం చేసుకో. నీవు ఆదిభిక్షుడవు, బ్రహ్మపుర్రి నీ చేతిలో ఉంది. మనస్సు అనే కోతిని కూడా నీతో తిప్పుకుంటే నీకు భిక్ష బాగా లభిస్తుంది, నాకు నీ సాన్నిధ్యము లభిస్తుందని భావము. తర్వాత వివరణలో చెప్తూ ఉన్నారు. శివానందలహరిలో ఇరవై ఇరువదవ శ్లోకం అంటే ఇరవయో శ్లోకము చాలా ముఖ్యమైనది. మనిషికి ఉండే లోపాలను, ఆ లోపాల నుండి బయటపడే మార్గాన్ని శంకర్ల మనస్సు మనకు ఈ శ్లోకం ద్వారా తెలియపరిచారు. మనిషికి ఉన్న మనస్సు చాలా ప్రధానమైన అవయము. మనస్సు మిక్కిలి చంచలమైంది. చంచలమిహి మనః కృష్ణ అన్నాడు గీతలో అర్జునుడు. మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ అనగా మనిషి పతనానికి బ్రహ్మ పద పదసిద్ధికి కూడా మనసే ప్రధానం. ఆ మనసును కూడా మా మనసుని ఇక్కడ శంకరులు కో కోతితో పోల్చారు. మనసుకి కోతికి సమాన లక్షణాలు ఉన్నాయని వారు చెప్పారు. కోతి ఒక చోట స్థిరంగా ఉండదు, కోతి ఒక చోట స్థిరంగా ఉండదు, దానికి చపలత్వం ఎక్కువ. మనసు కూడా అంతే. మనిషిలో ఉండే మోహాన్ని అరణ్యంలో పోల్చారు శంకరులు. మోహము అంటే సంసార వాంఛ, కామ కామ వ్యామోహ మమకారాలతో నిండి ఉండేది మోహం. అలాగే అరణ్యం దట్టమైన భారీ వృక్షాలతో, అడవి జంతువులతో, గుట్టలతో, లోయలతో నిండి ఉంటుంది. మనసు అనే కోతి ఈ మోహం అనే అరణ్యంలో నిరంతరం తిరుగుతూ ఉంటుందట. మనసు అనే కోతి స్త్రీల స్తనములనే పర్వతాగ్రాలపై తిరుగుతుందట. కోతి పర్వతాలపై తిరుగుతుంది. మనస్సు అనే కోతి కోరికలు అనే కొమ్మలపై గంతులు వేస్తూ ఉంటుందంట. కోతి కొమ్మలపై తిరిగేటట్టు మనసు ఆశలతో తిరుగుతూ ఉంటుంది. ఇలా స్వేచ్ఛగా తిరిగే మనస్సు అనే కోతిని లొంగ తీసుకునే ఉపాయము ఒకటి శంకరులకు తట్టింది. వెంటనే ఈశ్వరునితో వారు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఈశ్వరుడు ఆది భిక్షువు, ఆయన నిత్యము పుర్రెను చేత పట్టుకుని బిచ్చం ఎత్తుకుంటాడు. ఈశ్వరుడు పుర్రె చేత ధరించి వెడితే ఎవరు ఆయనను పట్టించుకో పట్టించుకోకపోవచ్చు. ఆయనతో పాటు ఒక కోతిని వెంట తీసుకుని వెడితే పెద్దవాళ్ళు పట్టించుకోకపోయినా చిన్నపిల్లలు బయటకు వచ్చి కోతి చేష్టలు చూసి ఆనందిస్తారు. ఆయనకు భిక్షం బాగా దొరుకుతుంది. ఈ ఉపాయము బాగానే ఉంది, కానీ తక్షణం శివుడి కోతి ఎక్కడ దొరుకుతుంది? దానికి శంకర్లు ఒక ఉపాయం చెప్పారు. తన మనసు కోతిలాగే గంతులు వేస్తుంది వేస్తోందని, ఆశా ఆశాశాఖల పైన స్తనగిరుల పైన తిరుగుతోందని దాన్ని బంధించి తన వెంట తీసుకుని వెళ్ళమని శివుని కోరారు. తన మనోమర్కటాన్ని శివుడే స్వయంగా తీసుకుని వెళ్ళాలని శంకర నియమం పెట్టారు. తన మనోమర్కటం బాగా చంచలమైంది కాబట్టి దాన్ని భక్తి అనే త్రాడుతో బంధించి అదుపులో పెట్టుకోమని శంకరులు శివుని కోరారు. అలా చేస్తే శంకరులకు తన మనోమర్కట బాధ వదులుతుంది. ఈశ్వరుడికి భిక్షాటనకు అనుకూలంగాను ఆకర్షణంగాను ఉంటుంది. ఇది శం శివశంకరుల మధ్య ఒప్పందం. ఈ విధంగా తన మనసు ఈశ్వరుని యందు లగ్నం అయ్యేటట్లు చూడమని శంకర్ నేర్పుగా పరమశివుణ్ణి ప్రార్థించారు. ఈ శ్లోకం నాలుగో పాదంలో శంకర్లు తన మనస్సు అనే కోతిని శివ భవదధీనం భవదధీనం కురు అని కోరారు. అనగా ఓ ఈశ్వర, నా మనసు అనే కోతిని నీ స్వాధీనం చేసుకో అని ప్రార్థన. నీ ఆధీనం చేస్తాను అని కాక నీ ఆధీనం చేసుకో అనడంలో సరసత్వం ఉంది. స్వప్రయత్న నివృత్తి అనేది భక్తికి పరాకాష్ఠ అని శుద్ధ చైతన్య స్వామి తెలిపారు. ఇక్కడ విభో అని సంబోధించారు. అనగా ఈశ్వరుడు సర్వవ్యాపకుడు, సర్వస్వతంత్రుడు అని భావం. మనసును కట్టుబాటు చేయడానికి దానికి పరమేశ్వరునికి అప్పగించడమే మంచి మార్గం శంకర్లు ఈ శ్లోకం ద్వారా సూచించారు. ఈ శ్లోకంలో మూడో పాదంలో కపాలను భిక్షు అని సం ఈశ్వరునికి రెండు సంబోధనలు ఉన్నాయి. ఈశ్వరుడు బ్రహ్మ కపాలాన్ని చేత ధరించి బిచ్చమెత్తుకుంటున్నాడట. ఈశ్వరుడు ఆది భిక్షువై పురిని ధరించడానికి కారణాలను శ్రీ సలాక వారు చక్కగా ఊహించి చెప్పారనమాట. పుత్రుల యోగక్షేమాలు కోరి తమ సుఖాలను త్యాగం చేసిన తల్లిదండ్రుల వంటి మనస్తత్వం ఈశ్వరుడిది. తన బిడ్డల సమస్త భోగాలు అనుభవించాలి అనేది ఈశ్వరుని కోరిక. అందుకే ఐశ్వర్యాన్ని బిడ్డలకు పంచి ఇచ్చి తాను పురితో బిచ్చమెత్తుకున్నాడట. ఆయన పురిని ధరించడానికి కారణం మానవులకు మహోపదేశం చేయడ చేయడానికట. బాబు, నీ శరీరం ఎప్పటికైనా ఈ పుర్రెగా మిగిలిపోతుంది, కాబట్టి అహంకారాన్ని విడిచిపెట్టని బోధ చేస్తుందట. ఇది చక్కని సందేశం కదా. అలాగే నాది అనుకునేది నీది కాదు, ఇదంతా ఈశ్వరునిదే. ఈశావాస్యమిదం సర్వం, ఈ సమస్త జగత్తును ఈశ్వరునిచే వ్యాప్తమైంది. కాబట్టి త్యాగంతో అనుభవించుమని చెప్పడమే భిక్షాటంలోని రహస్యమని శ్రీ శలాక వారు చక్కగా చెప్పి ఉన్నారు. తర్వాత మనం శ్లోకం విన్నాం కదా, దానికి ఒక్కొక్క లైన్కి అర్థమైతే విన్నాం. ముందుగా మొదటి లైన్ సదా మోహటవ్యాం చరతి. సదా అనగా ఎల్లప్పుడూ, మోహాటవ్యాం అనగా మోహము అనే అడవిలో చరతి అనగా తిరుగుతుంది. మోహము అంటే సంసారం అందు బలమైన కోరిక, సంసారం అంటే జనన మరణ చక్రంలో తిరగడం. సంసారం ఒక పెద్ద అడవి, దానికి దారి తెలియదు. అరణ్యం నిండా క్రూరముగాలు, అరణ్యంలో వాగులు వంకలు ఉంటాయి. అటువంటి సంసారణ్యంలో మనసు అనే కోతి నిత్యము తిరుగుతూ ఉంటుంది. యువతీనాం కుచగిరో నటతి. యువతీనాం అనగా మనసులో ఉన్న స్త్రీలు వారి కుచగిరో అనగా వారి స్తనములనే పర్వతాలపై నటతి అనగా ఆటలాడుతుంది, అనగా మనసు కామ ప్రవృత్తికి లోనయ్యింది. ఇది మరింత ప్రమాద పరిస్థితి, ప్రమాదకర పరిస్థితి. ఆశాశాఖ స్వటతి మూడవది. ఆశాశాఖ అనగా ఆశలనే కొమ్మలపై, అటతి అంటే తిరుగుతోంది అని అర్థం. మనసు అనే కోతి ఆశలనే కొమ్మలు ఎక్కి గంతులు వేస్తుందట. నిజమే, మానవుల ఆశలకు అంతు లేదు. ఎన్నో కోరికలు. ముందు భార్య కావాలి, తర్వాత పిల్లలు, సం సంపదలు, పిల్లలకు చదువులు, వారికి ఉద్యోగాలు, వారికి పెళ్ళిళ్ళు, తిరిగి వారికి సంతానం, ఇలా కావాలి కావాలి అన్న దానికి అంతము లేదు. అందుకే మనసు అనే కోతి అంతులేని కొమ్మలపై దూకుతూ ఉంటుంది అని శంకర్లు చెప్పారు. తర్వాత నాలుగోది ఏంటంటే జడతి స్వైరం అభితః. ఆ మనసు అనే మర్కటం, జడతి అనేది శీఘ్రంగా, స్వైరం అంటే స్వేచ్ఛగా, అభితః అంటే అంతటా తిరుగుతోంది అని అర్థం. తర్వాత ఐదవది కపాలిన్ భిక్షోమే హృదయ కపిమ్మ. కపాలిన్ అనేది భిక్ష అనేది సంబోధనలు. కపాలం ధరించిన వాడా ఆది భిక్షు ఈశ్వర అని పిలుపు. మే హృదయ కపిం, నా హృదయం అనే కోతి ఇదిగో ఇటువంటిది. అత్యంత చపలం, నా హృదయము వానరం చాలా చంచలమైంది. ఏదో కొద్దిపాటి చపలత్వం అయితేనే నేనే దాన్ని లొంగ తీసుకునేవాణ్ణి, దీని చపలతను చక్కబరచడం నా వల్ల కాదు అని. తర్వాత ఆరవది దృఢం భక్త్వా బద్వా శివ భవదధీనం కురు విభో. విభో అంటే సర్వవ్యాపకుడైన ఓ ఈశ్వర అని పిలుపు. దృఢం అంటే గట్టిగా, భక్త్వా బద్వా భక్ భక్త్యా బద్వ అనగా భక్తి అనే బంధముతో కట్టి, భవదధీనం అనగా నీ స్వాధీనం, కురు అనగా చేసుకో. భక్తి అనే బంధంతో గట్టిగా నా హృదయ మర్కటాన్ని నీ ఆధీనం చేసుకో అని శంకర్ శివుని ప్రార్థించారు. ఇది గొప్ప ధ్యాన శ్లోకం. శంకర్లు మనం ఎలా సదాశివుని ధ్యానం చేయాలో ఈ శ్లోకం ద్వారా మనకు సూచించారు. అంతేగాని వారి మనసు కోతి వలె చంచలము అని మనం పొరపడరాదు. ఇది మన వంటి వారి గూర్చి వారు దయతో చెప్పిన ప్రార్థన శ్లోకం అన్నమాట. ఈ విధంగా మనము శివానందలహరిలోని ఇరవై శ్లోకం గురించి విని ఉన్నాం కదా. తర్వాత ఇరవై ఒకటవ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ స్వామి అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.